హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అండి. కీలక ఆదేశాలు అయితే వచ్చేసాయి. సో ఆ కీలక ఆదేశాలు ఏంటి అన్న వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఉద్యోగులకు భారీ జాక్పాట్ అండి. సో ఈ 6 అలవెన్స్లకు రివైజ్డ్ రేట్లు అయితే వర్తించనున్నాయి. ఇంకా వివరాలు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 7వ వేతన సంఘం గుడ్ న్యూస్ చెప్పింది. సిబ్బందికి అందిస్తున్న ప్రయోజనాలను సమీక్షించి పలు అంశాలపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంటుందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు గృహ నిర్మాణ, రవాణా వంటి వివిధ అలవెన్స్లు సవరించేందుకు ఈ మేరకు పూర్తి వివరాలను ఏప్రిల్ 2న అయితే ఆఫీస్కు మెమోరాండం రిలీజ్ అయితే చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గృహ నిర్మాణ, రవాణా, విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు ప్రయాణ ఖర్చులు వంటి వాటి కోసం వివిధ భత్యాలను అయితే అందుకుంటూ ఉన్నారు. వారితో పాటుగా రైల్వే మరియు రక్షణ సిబ్బంది వాళ్ళకి కూడా వర్తిస్తున్న పలు ప్రయోజనాలను 7వ వేతన సంఘం అయితే సమీక్షించి దాని సిఫార్సులతో అయితే కేంద్ర ప్రభుత్వం మొత్తం 6 కీలక అలవెన్స్లను అయితే సవరించడం జరిగిందండి. Risk, night duty, over time, children education, parliament assistant ఇలా ప్రత్యేక చెల్లింపులు మరియు వికలాంగ మహిళలకు ప్రత్యేక శిశు సంరక్షణ అంటూ 6 రకాల అలవెన్స్ల కోసం 7th pay commission సిఫార్సు అయితే చేసింది. దీంతో అన్ని విధాలుగా ఉద్యోగులు అయితే లబ్ధి పొందనున్నారండి. సో చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ద్వారా ఇద్దరు పిల్లలకు నెలకు 6,750 రూపాయల హాస్టల్ సబ్సిడీ క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే దివ్యాంగులు డబుల్ బెనిఫిట్గా ఉండవచ్చు. అలాగే డిఏ 50% పెరిగినప్పుడల్లా ఈ సిఈఏ రేటు 25% అయితే పెరుగుతుంది. ప్రమాదకర విధుల్లో నిమగ్నమైన లేదా పని వల్ల కాలక్రమేణా ఆరోగ్యం ఏమైనా దెబ్బతిన్నా కూడా ఉద్యోగులకు రిస్క్ అలవెన్స్ అయితే అందించబడుతుంది. ఇక 10 PM మరియు 6 AM గంటల మధ్య పనిచేసే నైట్ డ్యూటీగా నిర్వహించబడింది. సో ఆపరేషనల్ స్టాఫ్ కేటగిరీ కిందకి వచ్చే సిబ్బందికి ఓవర్ టైం అలవెన్స్ అయితే ఇవ్వబడుతుంది. ఈ రేట్లలో ఎలాంటి అప్వర్డ్ రివిజన్ అయితే ఉండదు. సో పార్లమెంటు సమావేశాల వేళ పనిలో నిమగ్నమైన అలవెన్స్ రేట్లు 50% అయితే పెంచబడ్డాయి. వికలాంగులైన మహిళలకు పిల్లల సంరక్షణ కోసం 2 ఏళ్ల పాటుగా 3,000 భత్యాన్ని అయితే అందజేస్తారు. సో డిఏ 50% పెరిగిన ప్రతిసారి పరిమితిని కూడా 25% అయితే పెంచుతారు. సో ఈ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయబడ్డాయండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు ఉద్యోగులకు. Thank you for watching this video.